నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్నేహితులను కలుస్తారు. నూతన వస్తు వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. మంచి మార్గంలో నడవండి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వాహన లాభం గోచరిస్తుంది. ధైర్య సాహసాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. శుభవార్తలు వింటారు. మీ మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకునేలా మెలగండి. పిల్లలకు చిన్నప్పటి నుంచి కూడా మంచేదో చెడ్డేదో చెప్తూ పెంచండి. అలాగే వారి నడవడిక పట్ల, వాళ్ళు చేసే స్నేహాల పట్ల శ్రద్ధ వహించండి. ఈ రోజు మనం పిల్లల్ని బాగా పెంచితేనే రేపటి రోజున మనం కుటుంబంతో ఆనందంగా ఉంటాము. పిల్లలను మంచి మార్గంలో పెంచే బాధ్యతను ప్రతి తల్లిదండ్రులు తీసుకోవాలి. ప్రయత్న కార్యాలన్నిటిలోనూ విజయం సాధిస్తారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరించుకుంటారు. ఈ రాశి వారి జీవితానికే అర్థం కల్పించే ఒక బంగారం లాంటి శుభవార్త వింటారు. శుభవార్త మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్నే మార్చేస్తుంది. మీరు కూడా మీ జీవిత భాగస్వామిని చాలా ప్రేమగా చూసుకోండి. వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారు చేసిన చిన్న చిన్న పొరపాట్లను మన్నించండి. ఒకరిని ఒకరు సరిగ్గా అర్థం చేసుకోవడం వల్ల మీ బంధం బలపడుతుంది. మీ కుటుంబంలో గొడవలు పెట్టేవారి మాటలు అసలు నమ్మకండి. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. రుణ ప్రయత్నాలు కొంత ఆలస్యంగా లభిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపించకుండా ఉండాలి అంటే ఎవరికి వారే జాగ్రత్తగా మాట్లాడాలి. కొత్త వ్యక్తులను నమ్మి మోసపోయే అవకాశాలున్నాయి, జాగ్రత్త. సంఘంలో అపరదిష్ట పాలు కాకుండా ఉండాలి అంటే చెడు పనులకు దూరంగా ఉండాలి. ఏదైనా సరే ఎక్కువ కాలం దాచడం ఎవరి తరమూ కాదు. మీ ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవడంతో ఇబ్బంది పడతారు. దైవ దర్శనం చేసుకోండి, కొంత ఉపశాంతి లభిస్తుంది. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. ప్రతి విషయంలోనూ వ్యయ ప్రయాసలైతే తప్పవు. ఆకస్మిక ధన నష్టం కలగకుండా ఉండడానికి జాగ్రత్తగా ఉండండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కొన్ని కొత్త సమస్యలను ఎదుర్కొనే అవకాశాలున్నాయి, జాగ్రత్త. వృధా ప్రయాణాలకు, అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. వ్యాపార రంగాలలో లాభాలుంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది.
సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. ఆవేశం వల్ల కొన్ని పనులు చెడిపోతాయి. చిన్న చిన్న విషయాలకే మానసిక ఆందోళన పెరుగుతుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. కొత్త ప్రణాళికలు వేస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అనవసరమైన నిందలతో అపకీర్తి వచ్చే అవకాశాలున్నాయి. జాగ్రత్త. రాశివారి పరిహారంలో 5 నల్ల పసుపు కొమ్ములు తీసుకొని ఎర్రటి బట్టలో కట్టి ఆ మూటను మీ సింహద్వారం ముందు వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరుతాయి. రాశివారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.